నమః శివాయ. గుర్రాలకొండ రామస్వామి అనే మేము గత 18-19 సంవత్సరాలుగా శ్రీ మహాక్షేత్రము శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి వార్ల దైవ దర్శనం, శ్రీ స్వామివార్ల దీపధూప నైవేద్య గంగాజలాది అభిషేకాలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కొండే శివలింగాకారముగా కలిగినటువంటి ప్రకృతి నిర్మిత ఆలయానికి బాట కావాలి, కాలిబాట కావాలి అని ఎటువంటి నిధులు వెచ్చించవద్దని, కాలిబాట కొరకు అడ్డుగా ఉన్న రుద్రభూమిని దాటి వచ్చి ఉన్న ప్రహరీ గోడని తొలగించి కొంతమేర కాలిబాట ఇవ్వాలని చెప్పి గత 4 వారాలుగా కంటిన్యూషన్గా చల్లగొండ్ల పల్నాడు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం నందు అర్జీలు సమర్పించి ఉన్న స్థానికంగా రెవెన్యూ అధికారులు కానీ, మండల తహసీల్దార్ గారు కానీ, పంచాయతీ సెక్రటరీ వారు గారు కానీ ఈ సమస్యకి ఎటువంటి పరిష్కారము ఇవ్వనందున ఈ రోజున మేము 15 డిసెంబర్ 2025 ఈ రోజున మేము ఈ విధంగా జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం ఎదుట మాకు కాలిబాట కావాలి, శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి వార్ల దైవ దర్శనానికి కాలిబాట కావాలి అని ఎటువంటి నిధులు వెచ్చించవద్దని, అడ్డుగా ఉన్న రుద్రభూమిని దాటి వచ్చిన గోడను తొలగించి కాలిబాట ఇవ్వమని శ్రీ మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి వార్ల దైవ దర్శనార్థం తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.